సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము రూబే నీయులుకును అతి విస్తారమైన మందలుండెను గనుక యాజరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకుని వారు వచ్చి మోషేను యాజగుడగు ఇలియాజరును సమాజ ప్రధానులతో అతారోతు దీబోను యాజరు నిమ్రా హెష్బోను ఏలాలే షెబాము నెబో బెయోను అను స్థలములు అనగా ఇస్రాయలీల సమాజము ఎదుట యహోవా జయించిన దేశము మందలకు తగిన ప్రదేశము నీ సేవకులమైన మాకు మందలు కలవు కాబట్టి మా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల మమ్మను ఎవర్దానూ అద్దరికి దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశమును స్వాస్థ్యముగా ఇమ్మనుగా మోషే గాదీలతోనూ రూబేనీయులతోనూ మీ సహోదరులు యుద్ధమునకు మీరు ఇక్కడ కూర్చుండి వచ్చిన యహోవా ఇచ్చిన దేశమునకు వారు వెళ్ళకి ఉండునట్లు మీరేళ్ల వారి హృదయములను అధైర్యపరుచుదురు ఆ దేశమును చూచుటకు కాదేశు బర్నేయుల నుండి మీ తండ్రులను నేను పంపినప్పుడు వారును అలాగు చేసరు కదా వారు యష్కోలు లోయలోనికి వెళ్ళి ఆ దేశమును చూచి ఇస్రాయేలీల హృదయమును అధైర్యపరిచరు గనుక ఎహోవా తమకిచ్చిన దేశమునకు వారు వెళ్ళకపోయిరి ఆ దినమున యహోవా కోపము రగులుకొని ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనస్సుతో యహోవాను అనుసరించిన కెనిజీయుడుగు యఫన్నే కుమారుడైన కాలేబును నూనూ కుమారుడైన యహోషివుయు తప్ప మరి ఎవడునూ పూర్ణ మనస్సుతో నన్ను అనుసరింపలేదు గనుక ను అబ్రహాము ఇస్సాకు యాకూబులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరూ చూడనే చూడరని ప్రమాణం చేశాను అప్పుడు యహోవా కోపము ఇస్రాయేలీల మీద రగులు కొనగా యహోవా దృష్టికి చెడు నడత నడిచిన ఆ తరము వారందరూ నశించే వరకు అరణ్యంలో నలుబది ఏండ్లు ఆయన వారిని తిరుగులాడి చేశాను ఇప్పుడు ఇస్రాయేలీల ఎడల యహోవాకు కోపము మరి ఎక్కువగా పుట్టించినట్లుగా ఆ పాపుల సంతానమైన మీరు మీ తండ్రులకు ప్రతిగా బయలుదేరియున్నారు మీరు ఆయనను అనుసరింపక వెనుకకు మళ్ళిన ఎడల ఆయన ఈ అరణ్యములో జనులను ఇంకా నిలువ చేయను అట్లు మీరు ఈ సర్వ జనమును నశింపజేసెదరనను అందుకు వారు అతని ఎద్దుకు వచ్చి మేము ఇక్కడ మా మందల కొరకు గొ దొడ్లను మా పిల్లల కొరకు పురములను కట్టుకుందాము ఇస్రాయేలీలను వారి వారి స్థలములకు చేర్చు వరకు మేము వారి ముందర యుద్ధమునకు సిద్ధపడి సాగుదము అయితే మా పిల్లలు ఈ దేశ నివాసుల భయము చేత ప్రాకారము గల పురములలో నివసింపవలను ఇస్రాయేలీలలో ప్రతి వాడునూ తన తన స్వాస్యమును పొందువరకు మా ఇంట్లకు రాము తూర్పు దిక్కున యోర్ధనో యువతల మాకు స్వాస్యము దొరికెను గనుక యోర్దాను అవతల దూరముగా వారితో స్వాస్యము పొందమనిరి అప్పుడు మోషే వారితో మీరు మీ మాట మీద నిలిచి యహోవ సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి యహోవ తన ఎదురు నుండి తన శత్రువులను వెళ్ళగొట్టు వరకు యహోవ సన్నిధిని మీరందరూ యుద్ధ సన్నద్ధులై యోర్ధను అవతలికి వెళ్ళిన యెడల ఆ దేశము యహోవ సన్నిధిని జయింపబడిన తరువాత మీరు తిరిగి వచ్చి యహోవ దృష్టికిని ఇస్రాయలీల దృష్టికిని నిర్దోషులై అప్పుడు ఈ దేశము యహోవ సన్నిధిని మీకు స్వాస్యమగును మీరు అట్లు చేయని యెడల యహోవ దృష్టికి పాపము చేసిన వారుగుదురు గనుక మీ పాపము మిమ్మను పట్టుకును అని తెలుసుకునడి మీరు మీ పిల్లల కొరకు పొరములను మీ మందల కొరకు దడ్లను కట్టుకుని మీ నోట నుండి వచ్చిన మాట చొప్పున చేయుడనను అందుకు గాదియులను రూబేణీయులను మోషేతో మా ఏలినవాడు ఆజ్ఞాపించినట్లు నీ దాసులమైన మేము చేసేదము మా పిల్లలు మా భార్యలు మా మందలు మా సమస్త పశువులు అక్కడ గిలాదు పురములలో ఉండును నీ దాసులమైన మేము అనగా మా సేనలో ప్రతి యోధుడును మా ఏలినవాడు చెప్పినట్లు యహోవ సన్నిధిని యుద్ధము చేయుటకు యోర్దాను అవతలికి వచ్చేదమని కాబట్టి మోషే వారిని గూర్చి యాజకుడైన ఎలియాజరుకును నూనూ కుమారుడైన యహోశుభకును ఇస్రాయేలీల గోత్రములలో పితరుల కుటుంబముల ప్రధానులకును ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను గాదీయులను రూబేనీయులను అందరూ యహోవ సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి మీతో కూడా యోర్ధను అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము మీ చేత జయింపబడిన తర్వాత మీరు గిలాదు దేశమును వారికి స్వాత్సముగా ఇవ్వవలను అయితే వారు మీతో కలిసి యోధులై అవతలికి వెళ్ళ ఎడల వారు కనాను దేశమందే మీ మధ్యను స్వాస్యములను పొందుదురనగా గాదీయులను రూబేనీయులను యహోవా నీ దాసులమైన మాతో చెప్పినట్లే చేసేదము మేము యహోవా సన్నిధిని యుద్ధ సన్నద్ధులమై నది దాటి కనాను దేశంలోనికి వెళ్ళేదము అప్పుడు యోర్ధాను యువతల మేము స్వాస్యమును ఉత్తరం ఇచ్చిరి అప్పుడు మోషే వారికి అనగా గాదీలకును రూబేనీయులకును యూసెఫ్ కుమారుడైన మనషే అర్ధగోత్రపు వారికిని అమెరియుల రాజైన సింహోను రాజ్యమును భాషాను రాజైన ఓగు రాజ్యమును దాని ప్రాంత పొరములతో ఆ దేశమును చుట్టూ నుండు ఆ దేశ పొరములను ఇచ్చను గాదీలు దీబోను అతారోతు అరోయేరు అత్రోతు షోపాను యాజరు యొగ్బెహ బెత్నిమ్రా బెథరాను అను ప్రాకారములు గల పురములను మందల దొడ్లను కట్టుకుని రూబేనీయులు మారు పేరు పొందిన హెష్బోను ఏలాలే కిరియతాయిము నెబో బైల్మేయోను షిబ్మా అను పురములను కట్టి తాము కట్టిన ఆ పురములకు వేరు పేరులు పెట్టిరి మనషే కుమారుడైన మాకీరియులు గిలాదు మీదికి పోయి దాన్ని పట్టుకుని దానిలోనున్న అమేరియులను వెళ్ళగొట్టిరి మోషే మనషే కుమారుడైన మాకీరుకు గిలాదునిచ్చను అతడు అక్కడ నివసించెను మనిషే కుమారుడైన యాయిరు వెళ్ళి వారి పల్లెలను పట్టుకుని వాటికి యాయిరు పల్లెలను పేరు పెట్టెను నోబహు వెళ్ళి కెనాత్ను దాని గ్రామములను పట్టుకుని దానికి నోబహు అని తన పేరు పెట్టెను ఆమెన్